హాయ్, హలో, నమస్తే టు ఆల్. ఈరోజైతే మీకు నా దగ్గర ఉన్న ఒక యూనిక్ కలెక్షన్ని చూపిద్దాం అనుకుంటున్నానండి. కనబడుతున్నాయి కదా ఒక బాటిల్, బాటిల్లో ఏంటి రాళ్ళు అనుకుంటున్నారా? వాటి మీద చూడండి రాసున్నాయి. ఇవన్నీ కూడా నా తీర్థయాత్రల్లో, పుణ్యక్షేత్రాల్లోనూ, పుణ్య నదుల్లోంచి తీసిన స్టోన్స్ అండి. వాటి మీద పేర్లు ఉన్నాయి, మీకు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది అమర్నాథ్ పంచతరణిలో స్టోన్స్ మట్టి, కాళీగండకి ముక్తినాథ్ నేపాల్. ఇది నెక్స్ట్ బ్రహ్మపుత్ర నది. ఇది ప్యాంగాంగ్ లేక్, ఎక్కడది సింధు నది, వైష్ణోదేవి, గరుడగంగ, అలకనంద, బద్రీనాథ్, బ్రహ్మపుత్ర రివర్ కమెంగ్ బోండిలా అంటే అరుణాచల్ ప్రదేశ్, సింధు నది. నెక్స్ట్ సింధు నది మీకు వచ్చి లడక్. నెక్స్ట్ వచ్చి రివర్ కమెంగ్ చెప్పాను, గరుడగంగ, తుంగభద్ర. నెక్స్ట్ వచ్చి అది కూడా అమర్నాథ్ స్టోన్ అండి. నెక్స్ట్ ఇది, దీన్ని కస్తూరికాయ అంటారు, బద్రీనాథ్ వెళ్ళినప్పుడు దొరికింది ఇది. ఈ పువ్వులు బద్రీనారాయణకి మెడలో అలంకరిస్తారు, ఆ పువ్వులండి అవి, ఆ పూలమాల. కర్ణప్రయాగ, ఇవన్నీ ప్రయాగలు, పంచప్రయాగలు, కర్ణప్రయాగ, సోమప్రయాగ, రుద్రప్రయాగ, దేవప్రయాగ, విష్ణుప్రయాగ. సో ఇలాగ ప్రతి ప్రయాగలోనూ మేము దిగి, ప్రతి ప్రయాగ కూడా మీకు 200 మెట్లు సుమారు ఉంటాయండి. మన కారు అయితే పైన ఘాట్ రోడ్లో ప్రయాణం చేస్తుంది. ఇది బద్రీనారాయణది మట్టి, బద్రీనాథ్ మట్టి అది. ఏదో పంచప్రయాగలు వెళ్ళొచ్చేసామంటారు, అది అంత ఈజీ కాదండి. ప్రయాగ అంటే ఎక్కడుంటుంది? మనం ఎక్కడో ఘాట్ రోడ్లో ప్రయాణం చేస్తాం. అక్కడి నుంచి ఒక 200 మెట్లు దిగితేనే కానీ ప్రయాగలోకి రీచ్ అవ్వమండి. ప్రయాగ అంటే ఏంటి? రెండు నదుల కలయిక. అది భాగీరథి నది, నెక్స్ట్ అలకనంద కానీ భాగీరథి విత్ మందాకిని, అట్లాగా రెండేసి నదులు కలయికండి. అది ఎక్కడో లోయలాగా ఉంటాయి, 200 మెట్లు దిగి వెళ్ళాలి. మనకి మామూలుగా టూరిస్ట్ వాళ్ళు పైనుంచే చూపించేసి అదే దేవప్రయాగ, ఇదే రుద్రప్రయాగ అని చెప్పేస్తారు. కానీ ఎవరికి అంతంత యాత్రలు చేసి వచ్చేటప్పుడు ఓపికలు ఉండవండి, పైనుంచి చూసేసి ఓ దండం పెట్టేసుకుంటారు. కానీ మేము ప్రతి ప్రయాగ దగ్గర కారు ఆపించుకొని అన్ని మెట్లు దిగి అక్కడి నుంచి ఒక వాటరు, నెక్స్ట్ ఒక స్టోను ఏరుకొని మిగిలిన కారులో బ్యాచ్ వాళ్ళందరికీ కూడా ఏరుకొని తెచ్చి ఇచ్చేవాళ్ళం అండి. ఇవన్నీ ఎందుకంటే ఒక తీపి జ్ఞాపకాలండి ఇవన్నీను. లైఫ్లో ఒక్కసారేనండి ఇలాంటి యాత్రలు తిరగలం, మళ్ళీ మళ్ళీ వెళ్ళలేం కదండి. సో ఇవన్నీ కూడా అలాంటి పుణ్య నదుల్లో కలెక్ట్ చేసుకుని వచ్చిన వాటర్ అండి. నేను అలా వెళ్ళినప్పుడల్లా బాటిల్స్లో పుణ్యనదుల్లో వాటర్ తెచ్చుకొని ఇలా ఫ్రిడ్జ్లో దాచుకుంటానండి. టాటా, బై, మళ్ళీ కలుద్దాం.